ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, భగవద్గీత శ్లోకాలని మనం నేర్చుకుంటున్నాం. ముందుగా మనం ప్రార్థన చేసుకోవాలి కదా, అందరికీ వచ్చు కదా, రెడీగా ఉండండి. శుక్లాం గురు ప్రార్థన. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం తస్మై శ్రీ గురవే నమః. శ్రీకృష్ణ ప్రార్థన. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. తల్లిదండ్రులకు నమస్కారం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్గీతలో మొదటి శ్లోకం అందరికీ వచ్చింది కదా, అందరం కలిసి అనేద్దాం ఒకసారి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అందరికీ వచ్చిందమ్మా? రెండో శ్లోకానికి వెళ్ళిపోవచ్చా మనం? రెండో శ్లోకానికి వెళ్దాం ఇప్పుడు అందరం కూడా. ముందుగా భగవద్గీతకి ఒకసారి గ్రంథానికి ఒక నమస్కారం చేసుకోండి. ఇప్పుడు భగవద్గీతలో మనం కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. కురుక్షేత్రంలో జరుగుతోంది యుద్ధం. ఆ యుద్ధం చేసే సమయంలో అర్జునుడు ఏమంటున్నాడు? యుద్ధం చేయనని భయం వేస్తోంది నాకు, యుద్ధం చెయ్యాలనిపించట్లేదు, అందరినీ చంపాలి, నేను యుద్ధం చేయను అంటే అప్పుడు కృష్ణుడు చెప్పినటువంటిదే భగవద్గీత. సంజయుడు అనే ఆయన ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు మాట. ధృతరాష్ట్రుడు అడిగాడు, ఏం జరుగుతోంది అని. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో రెండు సేనలు, ఎవరు రెండు సేనల పేర్లేమిటి? ఎవరు రెండు? పాండవులు, కౌరవులు. కౌరవులు ఎంతమంది? పాండవులు ఎంతమంది?
పాండవులు ఎంతమంది? ఐదు. అందులో పాండవులు ఐదుగురు పేర్లు మనం సులువుగా చెప్పచ్చు. కౌరవులు 100 పేర్లు చెప్పడం కష్టం అవుతుంది, 100 మంది పేర్లు. పాండవులు 5 పేర్లు మీకు వచ్చేయాలి. ఎవరైనా అడుగుతారు మిమ్మల్ని, పంచ పాండవులు అంటారు కదా, పాండవులు ఎంతమంది అంటే ఐదుగురు. ఎవరు వాళ్ళ పేర్లు ఏమిటి అంటే మొదటిది ధర్మరాజు, మొదటిది ధర్మరాజు. తర్వాత రెండో వాడు భీముడు, తర్వాత ఎవరు? భీముడు. 3 అర్జునుడు, 4 నకులుడు, 5 సహదేవుడు. వీళ్ళ ఐదుగురు బ్రదర్స్, అన్నదమ్ములు. వీళ్ళ ఐదుగురు అన్నదమ్ములు. మళ్ళీ చూడండి, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఈ పేర్లు గుర్తుపెట్టుకోవాలి పాండవుల పేర్లు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. అయితే అర్జునుడికి వీటి వల్ల ఒక పేరు వచ్చేసింది, ఇది కూడా మీకు బాగా గుర్తుంటుంది. అర్జునుడికి కొత్తగా ఇంతకు ముందు పార్థుడు అని ఒక పేరు చెప్పుకున్నాం కదా, ఇప్పుడు అర్జునుడికి ఇంకో పేరు వచ్చింది దీని వల్ల పంచపాండవులు. అర్జునుడు ఎక్కడున్నాడు చెప్పండి? మధ్యలో ఉన్నాడు కదా. ఇటు రెండు ఉన్నాయి, ఇటు రెండు ఉన్నాయి. ధర్మరాజు భీముడు ఇటు ఉన్నారు, నకులుడు సహదేవుడు ఇటు ఉన్నారు, మధ్యలో ఉన్నాడు. అందువల్ల ఈయనకు పేరు వచ్చేసింది, మధ్య పేరుతో మధ్యముడు. ఏమని పేరు వచ్చింది? మధ్యముడు. ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని మధ్యముడు అంటే ఎవరు అన్నారు అనుకోండి, ఏం చెప్తారు? అర్జునుడు. అర్జునుడికి మధ్యముడు అనే పేరు ఎందుకు వచ్చిందని అడిగారనుకో ఎవరైనా, నేను చెప్తాను అని నువ్వేం చెప్పాలి అప్పుడు? ఎవరైనా అడిగారనుకో అర్జునుడికి మధ్యముడు అంటారు కదా, ఎందుకు వచ్చిందో తెలుసా అంటే ఎవరు చెప్పలేకపోతారు. నేను చెప్తానండి అన్నాను. అని ఏం చేయాలి? ధర్మరాజు పాండవులు ఐదుగురండి, ధర్మరాజు, భీముడు, తర్వాత మధ్యలో అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఇటు ఇద్దరు అటు ఇద్దరు, మధ్యలో ఉంటాడు కాబట్టి అర్జునుడికి మధ్యముడు అనే పేరు వచ్చింది. అలాగే కృష్ణుడికి కొన్ని పేర్లు ఉంటాయని చెప్పుకున్నాం కదా, 3 పేర్లు మీకు చెప్పుకున్నాం మొన్నటి క్లాసులో. చెప్పండి ఎవరైనా ఫస్ట్ పేరు. 3 పేర్లు చెప్పాను, గుర్తొస్తుందా? గుర్తుకొస్తుంది కానీ అనుకుంటున్నా. కృష్ణుడికి 3 పేర్లు రోజుకి 3 నేర్చుకోవాలని చెప్పాను. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. ఈ మూడు మర్చిపోకూడదు మనం, అర్థమైందా? మర్చిపోకూడదు. మరి రెండే ఇస్తాను రోజుకైతే, మూడే ఇవ్వను. ఈవేళ 2 ఇస్తాను. ఈ పాత 3 కొత్తవి. గోవిందాయ నమః, మళ్ళీ ఒక కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. గోవిందాయ గుర్తొచ్చింది, గోవిందుడు అంటే కృష్ణుడే. విష్ణవే నమః, ఐదోది విష్ణవే నమః. మళ్ళీ చెప్పేద్దాం చూడండి ఇప్పుడు అందరూ కూడాను. నారాయణాయ నమః, మాధవాయ నమః, కాదు మార్చేశారు. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః. ఒకసారి చెప్పండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః. ఎవరైనా ఒకళ్ళకి వచ్చిందా మొత్తం ఐదు? అభిరామ్.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, కృష్ణవే విష్ణవే నమః.
విష్ణవే, విష్ణవే నమః. Very good. ఇలాగేం చేయాలి? పాతవి గుర్తు పెట్టుకుంటూ కొత్త వాటిని కలుపుకోవాలి. రేపటికి 5 పాతవి అవుతాయి, కొత్త ఇంకో 2 వస్తాయి, 7 అవుతాయి. ఈ పాతవి మళ్ళీ అనుకుంటే బాగా అలవాటు అయిపోతుంది, అప్పుడు మీరు మర్చిపోరు ఎవరైనా సరే. అర్థమవుతుందా? ఇప్పుడు రెండవ శ్లోకంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకి సంజయుడు చెప్తున్నాడు. ఇప్పుడు ధృతరాష్ట్రుడు అడిగాడు కదా, ధర్మక్షేత్రంలో ఏం జరిగింది అంటే సంజయుడు చెప్తున్నటువంటి మాటని మనం ఆ శ్లోకంలోకి చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మీకు శ్లోకము కష్టంగా ఉంది అని అనుకోకండి, అర్థమవుతుందా? ఎందువల్లంటే ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుంది, మీకు ధర్మక్షేత్రే కురుక్షేత్రే అది వచ్చేసింది కదమ్మా, వచ్చిందా రాలేదా? అలాగే ఏమవుతుంది, ఇది కూడా వచ్చేస్తుంది. మనం మొదటి యోగంలో అర్జున విషాద యోగంలో ఉన్నాము. రెండవ శ్లోకం ఇక్కడ తీసి పెట్టుకుని మీకు చెప్తాను, బుక్స్ కూడా ఇస్తాను మీకు. ఇప్పుడు రెండవ శ్లోకం నుంచి సంజయుడు చెప్తున్నాడు. సంజయ ఉవాచ అంటే సంజయుడు చెప్పాడు అని ముందు ఈ రెండో శ్లోకానికి ఏం చేయాలి? సంజయ ఉవాచ. ఫస్ట్ లైన్ నేర్చుకుందాం. దృష్ట్వాతు కొంచెం కష్టమైన శ్లోకంగా ఉంటుంది ఇది, కానీ వచ్చేస్తుంది. వాళ్ళు రుబ్బేద్దాం, మనకు అలవాటే కదా, నోట్లు మిక్సీలో వేసేస్తే ఏమవుతుంది, మెత్తగా అయిపోతుంది కదా, రుబ్బేద్దాం, వచ్చేస్తుంది. దృష్ట్వాతు పాండవానీకం దృష్ట్వాతు పాండవానీకం. నాలుగు ఉంటాయి కదా శ్లోకాలకి, నాలుగు పదాల్లో ఫస్ట్ పదం దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. కొంచెం కష్టం ఉంటుంది, పర్లేదు, రుబ్బుదాం, రుబ్బితే వచ్చేస్తుంది. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. దృష్ట్వాతు, దృష్ట్వాతు అంటే అర్థం ఏంటి? చూడడం. సంజయుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? చెప్తున్నాడు. దృష్ట్వాతు అంటే దృష్టి అంటే ఏంటి? చూడడం. నీ దృష్టిలో పడిందా అంటారు చూసారా, అందులోంచి వచ్చిందే దృష్ట్వాతు. దృష్ట్వాతు అంటే చూడడము. చూశాడు. ఎవరిని చూశాడు? పాండవానీకం అంటే పాండవులందరినీ చూశాడు. ఎవరు చూశాడు? ఎలా చూశాడట? వ్యూఢం అంటే ఒక వ్యూహం. ఒక వ్యూహం ఎలా జనాన్ని ఎక్కడి నుంచో పెట్టాలి, ఎవరెక్కడ ఉండాలి చెప్పేది వ్యూహం అంటారు. దుర్యోధనస్తదా, ఆ దుర్యోధనుడు ఉండేటువంటి ఆ విషయాన్ని అంతటినీ అక్కడ చూస్తున్నాడు. అన్నమాట. పాండవులు ఎలా పెట్టారు ఏంటి అనేటువంటిది. అది ఫస్ట్ లైన్. ఫస్ట్ లైన్ నాలుగు పదాలు మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. ఎవరికైనా వచ్చిందా? కొంచెం కష్టంగా ఉంది కదా, ఒక లైనే చెప్పుకుందాం ఈవేళ, రెండో లైన్ రేపు చెప్పుకుందాం. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. ఫస్ట్ శ్లోకము ఈ రెండో శ్లోకం మొదటి లైన్ కలిపి చెప్తాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ మా అందరూ ఒకసారి అనాలి. నేను అనకుండా ముందు అనేస్తున్నాను, లేకపోతే కొంచెం ఇంకొకళ్ళు ఒకలా ఒకలా అలా చెప్తున్నా, అలా కాదు, అందరూ ఒకసారి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. ఎవరికైనా రెండో లైన్ కొంచెం నలిగిందా? కొంచెం కష్టంగానే ఉందా? ఒక పదం కూడా గుర్తుండట్లేదా? దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. నేను ఇప్పుడే చూసి చెప్పాను, నాకు నేను కళ్ళు మూసుకుని కూడా అనుకుంటున్నాను చూద్దాం. సంజయ ఉవాచ దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా వచ్చేసింది నాకు. అలా మీకు ఎవరికైనా వచ్చేసిందా? అభిరామ్
ఫస్ట్
చెప్పు, సంజయ ఉవాచ చెప్పు.
సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం.
Very good.
వ్యూఢం.
Very good.
దుర్యోధనస్తదా.
Very చెప్పాలనుకుంటున్నాడు, మనస్సు పెట్టాలి. ఎవరైనా సరే ఏం చేయాలి? మనస్సు పెట్టాలి. మనసు పెట్టి ఫస్ట్ 4 లైన్లు మొత్తం అనుకోకండి, మీకు ఫస్ట్ రావట్లేదు. ఫస్ట్ దృష్ట్వాతు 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 అనుకోండి. అని మీ ఇద్దరు ఫ్రెండ్స్ కలుసుకోవాలి. కలుసుకుని ఏమే మనం చెప్పుకుందాం శ్లోకం అనుకోవాలి. అనుకుని నేను ఫస్ట్ పదం చెప్తానే మనం అందరం దృష్ట్వాతు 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 దృష్ట్వా దృష్ట్వాతు అనుకోండి. అనుకున్నాక రెండో పదం చెప్పుకుందామా అనుకుని పాండవానీకం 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 పాండవానీకం. ఇప్పుడు నేను రెండు కలిపి చెప్తాను చూడే అని చెప్పేసి దృష్ట్వాతు పాండవానీకం అన్నారు. నువ్వు చెప్పు అన్నారు. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఏం చేయాలి?
పాండవానీకం వచ్చేసింది మనందరికీ. మూడో లైన్ చెప్పుకుందామా మనం ఇప్పుడు? ఆ మూడో పదం చెప్పుకుందాం అనుకుని వ్యూఢం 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 అంటున్నాం. వ్యూఢం దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం. నాకు మూడు వచ్చేసే పదాలు చెప్తాను చూడు నీకు అని చెప్పేసి ఫ్రెండ్కి దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం. నాలుగో లైన్ చెప్పేసి నాలుగో పదం చెప్పేసుకుందామా? దుర్యోధనస్తదా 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 అయిపోతుంది. అయిపోయేటప్పటికి మళ్ళీ ఫస్ట్ నాలుగు కలిపి చెప్తాము ఇప్పుడు అనుకుని నేను చెప్తాను చూడే అని చెప్పేసి దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా వచ్చేసింది. నీకు వచ్చిందా అని అడుగుతున్నాను ఇప్పుడు. అలా ఎవరికైనా వచ్చిందా ఇప్పుడు? అభిరామ్ కాకుండా అనుకోలేదా? చెప్పమ్మా చెప్పు.
దృష్టవాతు పాండవానీకం వ్యూఢం
దుర్యోధనస్తదా. Very good. మీ పేరేంటమ్మా?
సంకీర్తన.
సంకీర్తన. మొన్న 2 రోజులు రాలేదనుకుంటాను, ఎక్కడైనా గుర్తున్నాం. సంకీర్తన మంచి పేరు. సంకీర్తన చక్కగా బ్రహ్మాండంగా చెప్పింది. నాలుగో పదం కొంచెం నలగలేదు అని చెప్తున్నాను కదా, బాగా ఉబ్బుతూ ఉంటే ఏమవుతుంది, బాగా వచ్చేస్తుంది. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. ఇంకెవరైనా వస్తారా? లాస్య.
దృష్ట్వా తు పాండవానీకం యుయుధనస్తదా.
Very good. Lasya కూడా బాగా. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. అమ్మ జడేస్తోంది అనుకోండి, మీకు కూర్చుంటారు, అమ్మ జడేస్తూ ఉంటుంది కదా. అప్పుడు ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా అని చెప్పేసుకుంటూ ఉండాలి. ప్రాక్టీస్ అయిపోతుంది. అటు అమ్మ జడవేయడం అయిపోతుంది, నీకు ప్రాక్టీస్ అయిపోతుంది. అమ్మని అన్నం తెమ్మని చెప్పారనుకోండి, పల్లెల్లో పెట్టి తీసుకొస్తే తెచ్చి లోపల టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఒకసారి శ్లోకం చెప్పేసుకోండి. అప్పుడు మీకు ఏమవుతుంది, వచ్చే ఇవన్నీ వచ్చేస్తే మీకు మంచి నేమ్ వచ్చేస్తుంది. మీ మిగతా ఫ్రెండ్స్ 10th class వాళ్ళు కూడా చెప్పరు అలాగే. నువ్వు చెప్పేస్తున్నావు, భలే చెప్తుంది మీ అమ్మాయి, మీ అబ్బాయి భలే చెప్తున్నాడు శ్లోకాలు అని మెచ్చుకుంటారు అందరూ. తల్లిదండ్రులకి పేరు వస్తుంది. కాబట్టి ఏం చేయాలి మీరు? ప్రాక్టీస్. మీ కూడా ఎప్పుడు ఒక మిక్సీ ఉండాలి. మిక్సీలో ఈ పదాలు వేసేయాలి శ్లోకం. అంటే మిక్సీలో ఏమన్నారని చెప్పేసి కాగితం మీద రాసి మిక్సీలో వేసి రుబ్బడం కాదు. మన నోట్లో, మన నోరే ఒక మిక్సీ.
అమ్మ మాస్టర్ మిక్సీలో రుబ్బమన్నారు అని చెప్పి రాధాకృష్ణ మాస్టర్లు చెప్పారంటే కాగితం వేసి మిక్సీలో రుబ్బకండి. ధర్మక్షేత్ర కురుక్షేత్ర మన మిక్సీ, మన నోరే ఒక మిక్సీ. పదాలను ఏం చేయాలి? రుబ్బాలి. అంటూ ఉంటే ఏమవుతుంది? వచ్చేస్తుంది. అలా ఫాలో అవుతారు కదా మరి మీరు, మీ అందరూ కూడాను. రేపటి రోజు క్లాసులో మళ్ళీ కలుసుకుందాం. అందరూ ప్రాక్టీస్ చేసి చక్కగా తయారయ్యి రండి.